ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మవలని పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితునియ అను దేశములయందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి రాయినది. మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. వ్యాఖ్యానాంశం: విధేయులగుటకు పరిశుద్ధపరచబడిరి. వ్యాఖ్యానాంశం: విధేయులగుటకు పరిశుద్ధపరచబడిరి. వ్యాఖ్యానం: విశ్వాసులందరూ వారు పొందిన స్థితిని బట్టి దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ప్రత్యేకించబడి ఉన్నారు. స్థితిని బట్టి పరిశుద్ధపరచబడుట అనేది పాపి అయిన ఒక వ్యక్తిని దేవుడు తన బిడ్డగా చేసుకోవటాన్ని సూచిస్తుంది. ఆయన విశ్వాసులను తన ప్రత్యేకమైన ప్రజలుగా ఉండటానికి వేరు చేస్తున్నాడు. ఇక్కడ పరిశుద్ధపరచుట అనే పదం పరిశుద్ధాత్మ జరిగించే ప్రత్యేకమైన కార్యాన్ని సూచిస్తుంది. ఈ కార్యం వలన మనం విశ్వాసము ద్వారా సువార్తకు లోబడి క్రీస్తు రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చాం. స్థితిని బట్టి పరిశుద్ధపరచబడటం అనేది దేవుని ప్రత్యేకమైన జనాంగముగా ఆయన ఎదుట మనం కలిగి ఉండే స్థానాన్ని సూచిస్తుంది. మనము స్థితిని బట్టి పరిశుద్ధపరచబడి ఉన్నామనే ఈ అంశము మనలో పురోభివృద్ధి చెందుచున్న ఆచరణాత్మకమైన పరిశుద్ధతకు పునాది అని సూచిస్తుంది. క్రీస్తును పోలిన గుణలక్షణాలు మనలో ఏర్పడటమే పరిశుద్ధపరచబడటంలోని ముఖ్య ఉద్దేశం. దాని వలన మన జీవితంలో విధేయత ఏర్పడుతుంది. పేతురు తన పత్రికలో విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును అని రాయడంలోని ఉద్దేశం ఇదే. ఈ తలంపు మనలను నిర్గమకాండం పదమూడో అధ్యాయం రెండవ వచనానికి, అలాగే ఇరవై నాలుగో అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వచనాల్లోని సందర్భం వైపు మళ్లిస్తుంది. ప్రోక్షింపబడటం అనేది పరిచర్య కొరకు ప్రతిష్ఠించటాన్ని సూచిస్తుంది. ప్రోక్షించుట అనేది పాత నిబంధనలో పాప పరిహారం కొరకు రక్తాన్ని చిలకరించిన సందర్భాన్ని సూచిస్తుంది. పాత నిబంధన బలులలో కేవలం రక్తాన్ని చిందించటమే కాదు, దాన్ని పూయాలు కూడా. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో జరిగించిన కార్యమును గ్రహించుట వలన ఆయన కొరకు విధేయతతో జీవించే శక్తి కలుగుతుంది.
క్రీస్తు కొరకు జీవించే శక్తి క్రీస్తులో మన స్థితి నుండి కలుగుతుంది. మన చుట్టూ అనేకమైన వ్యతిరేకతలు ఉన్నప్పటికీ దేవుని మహిమ కొరకు జీవించే జీవితాన్ని అది కలుగజేస్తుంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.